చేద్దాం. నమస్తే నరసింహ గారు, ఎట్లుంది ప్రచారం, బాగుందా?
ఆ, నమస్తే నమస్తే. ప్రచారం మంచిగా ఉంది, బ్రహ్మాండంగా ఉంది.
ఓకే
ప్రచారం కానీ అంత మంచిగానే తిరుగుతున్నాం, మంచిగానే ఉంది.
ఓకే ఓకే
పబ్లిక్ కూడా మంచిగానే నన్ను ఒప్పుకొని బ్యాటు గుర్తు మళ్ళీ కూడా నిలబడాలని కూడా చెప్పారు వాళ్ళు.
ఓకే. మీకు వరుసగా మూడు సార్లు బ్యాట్ గుర్తే వచ్చింది.
ఆ మూడు సార్లు బ్యాటు గుర్తు వచ్చింది.
రెండు సార్లు గెలిచింది, మరి మూడోసారి గెలవబోతురా?
ఆ మూడు ఇప్పుడు కూడా గెలుస్తున్నా మంచిగా.
మళ్ళా ప్రజల స్పందన ఏ విధంగా ఉంది?
ఆ, మళ్ళీ కూడా ప్రజల ప్రజల సంబంధం మంచిగా ఉంది, మంచిగా చెప్తున్నారు. కానీ అందులో ఒకటి దిష్టి వరుస ఒకటి వేరే ఒక్కొక్క రకంగా చెప్తున్నారు.
Okay ఓకే okay ఓకే
అది కూడా నాకు ఎమ్మడే చెప్తున్నారు వాళ్ళు. అయితే నేను బెండయ్య మంచిని కాను, నే నేను బెండయ్య మంచిని కాను.
ఓకే ఓకే
ఈ ప్రభుత్వం వచ్చినాక పార్టీకి వచ్చినాక మంచి మంచి వచ్చి ఇది చేసినా కానీ అరే పార్టీది ఒక ముక్క పెట్టినాను, పార్టీని పేరుస్తా కానీ నీది నేను నీళ్ళు పోయకపోతే పార్టీ చచ్చిపోతుంది.
okay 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 ఆ, ఓకే అవును.
నేను ముక్క మొక్క ముక్కకు నీళ్ళు పోయకపోతే.